ఎవరికో నచ్చినట్లు నువ్వు బతికితే నీ జీవితం అంతా నటించాల్సి వస్తుంది. అదే నీకు నచ్చినట్లు బతికితే నీ జీవితం ఆనందంగా ఉంటుంది. నిన్ను ఇష్టపడే వాళ్ళని వాడుకోవద్దు. నీ అవసరం ఉన్న వాళ్ళని తప్పించుకుని తిరగవద్దు. నిన్ను నమ్మిన వాళ్ళను మోసం చేయవద్దు. నిన్ను గుర్తుంచుకునే వాళ్ళను మర్చిపోవద్దు. మన వలన ఒకరు సంతోషంగా ఉన్నారంటే అది మన వ్యక్తిత్వం. మన వలన ఒకరు బాధపడుతున్నారంటే అదే మన దుర్గుణం. భౌతికంగా చంపటానికి ఆయుధం కావాలి, మానసికంగా చంపటానికి ఒక పదునైన మాట చాలు. అందుకే ఎవరినీ మాటలతో నొప్పించకండి. తామరాకు మీద ఎన్ని నీళ్లు పోసినా చుక్క కూడా నిలవదు. సముద్రం ఒడ్డున ఎంతలా పేరు రాసినా చెరిగిపోకుండా ఉండదు. మనల్ని ఇష్టపడని వ్యక్తిపై ఎంత ప్రేమ చూపించినా లాభం లేదు. ఎదుటివారు మారాలని కానీ మార్చాలని కానీ ప్రయత్నించకండి, మీరే మారండి. కాళ్ళకి ఏమీ గుచ్చుకోకుండా ఉండాలంటే మనమే చెప్పులు వేసుకుంటాం, కానీ రోడ్డంతా తివాచి పరుస్తామా? మైండ్ని మనసుని బ్యాలెన్స్ చేయటం చాలా కష్టం. మనసు ఒక మార్గాన్ని చూపిస్తే మైండ్ ఇంకో మార్గాన్ని చూపిస్తుంది. దీపంలోని లక్షణాన్ని మీ స్వభావంగా మార్చుకోండి. దీపం ధనవంతుడి భవనంలో ఎంత వెలుగునిస్తుందో పేదవారి గుడిసెలో అంతే వెలుగునిస్తుంది. వాస్తవాన్ని అంగీకరించలేని అహం ఒక నయం కాని రోగం. చదివే చదువులో సంతోషాన్ని పొందితే అదే జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. ఒక సంవత్సరం పాటు బోధిస్తే ఎద్దు కూడా మర్మాలను తెలుసుకుని నడుచుకుంటుంది. కానీ ముప్పై సంవత్సరాలు నేర్పినప్పటికీ మూర్ఖుడు తెలుసుకోలేడు. మంచి పుస్తకం మంచి వ్యక్తి అంత మంచి పుస్తకం మంచి వ్యక్తి అంత తొందరగా అర్థం కారు. భవిష్యత్తులో ఏం జరుగుతుందోనని ఎప్పుడూ లెక్కపెట్టేవాడు దేన్ని సాధించలేడు. సత్యమని మంచిదని నీవు అర్థం చేసుకున్న దాన్ని తక్షణమే ఆచరించు. నీది కాని రోజు మౌనంగా ఉండు, నీదైన రోజు వినయంగా ఉండు. అప్పుడే నువ్వు జీవించినంతకాలం నీ విలువ పెరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు ప్రతిక్షణం పరిస్థితులు మారుతూ ఉంటాయి. దాన్ని అంచనా వేసిన వాడే జీవితంలో విజయం సాధించగలుగుతాడు. కోల్పోవడంలో ఉన్న బాధ తెలిసిన వారు ఇతరులను దోచుకోరు. ఇవ్వడంలో ఉన్న ఆనందం తెలిసిన వారు ఉన్నది దాచుకోరు. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి వారి తెలివితేటల మీద గర్వం ఉంటుంది. కానీ ఏ ఒక్కరికి తమలో ఉండే గర్వం తెలుసుకునే తెలివి మాత్రం ఉండదు. జీవితం అనే పుస్తకంలో ఒక్కో పేజీ ఒక్కో అనుభవాన్ని నేర్పిస్తుంది. అందులో కొన్ని తీయనైన మధురానుభూతిని కలిగిస్తాయి, మరికొన్ని చేదైన స్మృతులుగా మిగిలిపోతాయి. ఏదైనప్పటికీ జీవితంలో మంచి చెడు, సుఖం దుఃఖం రెండూ ఉంటాయి. మంచితో కూడిన సుఖం అందరితో పంచుకోవాలనిపి అనిపిస్తుంది. చెడుతో కూడిన దుఃఖం ఒంటరిగానే భరించాల్సి వస్తుంది. ఇదే జీవిత సత్యం.
దూరం దూరంగా నాటిన మొక్కలు కూడా అవి పెరిగే కొద్దీ దగ్గరవుతాయి. కానీ మనుషులు పెరిగే కొద్దీ దూరం అవుతున్నారు. ఎక్కువ కాలం జీవించాలనుకుంటే సగం తినండి, రెండు రెట్లు నడవండి, మూడు రెట్లు నవ్వండి, లెక్కలేనంత ప్రేమను పంచండి. మూత మూసిన పాత్రలోకి ఎంత పోసినా పాలు లోపలికి వెళ్ళవు. అలాగే క్లోజ్డ్ మైండ్లోకి ఏమీ వెళ్ళదు. ఇతరుల జీవితాల్లో నిన్ను పోల్చుకోకు. నువ్వు వారిలా ఉంటే నీకంటూ సొంత జీవితం ఏముంటుంది? మనిషి తనలోని శత్రుఘటనం పట్ల అప్రమత్తంగా ఉండకపోతే అన్ని విధాలా పతనం తప్పదు. మొదటి శత్రువు కోరిక. మనిషి కోరికలను అడ్డుకట్ట వేయకపోతే అతడి కొంప మునుగుతుంది. రెండో శత్రువు క్రోధం. ఇది యుక్తాయుక్త విచక్షణ నశింపజేస్తుంది. మూడో శత్రువు లోభంలో డబ్బును తప్ప దేన్ని ప్రేమించడు. నాలుగో శత్రువు మోహం. తాను కోరేది ఎలాంటిదైనా అదే కావాలనిపిస్తుంది. ఐదో శత్రువు మదం. అధికారం, డబ్బు వల్ల మనుషుల్లో మదం పెరుగుతుంది. ఆరో శత్రువు అసూయ. ఎదుటివాడి పురోగతిని కంటికింపుగా మారిన వారిని పడదోయాలని చూడటం. ఎదురుదెబ్బ తగిలినప్పుడు తొందరపడకు. కాసేపు ఆగి ఆలోచించి జీవితం నీకేదో నేర్పటానికి ప్రయత్నిస్తుందని గ్రహించు. ఇతరుల నుంచి ఎంతైతే ఆశిస్తారో అవతల వారు అంతకంటే ఎక్కువ ఆశిస్తారని మరవద్దు. కీర్తి ఉన్న ఇంద్రియ నిగ్రహం లేని వారికి పతనం తప్పదు. నీ తప్పు నీతో చెప్పేవాడు స్నేహితుడు, నీ తప్పు ఎదుటివాళ్ళకి చెప్పేవాడు మిత్రుడిలా కనిపించే నీ అనుకూల శత్రువు. ధనాన్ని చూసి దరిచేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎన్నటికీ శాశ్వతం కాదు. భయం సుత్తి లాంటిది. గెలుపు ద్వారాలకు మేకులేసి కొట్టేస్తుంది. టెన్షన్ విషం లాంటిది, గెలుపుని చంపేస్తుంది. గుడిలో ఇచ్చే ప్రసాదంలోనే చక్కెర తక్కువైతే ఏం పర్లేదనుకుని పడేయకుండా తింటాం. అలాంటి దే అలాంటి దేవుడిచ్చిన జీవితంలో ఏవో రెండు రోజులు బాలేవని తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. ఏం పర్లేదంటూ ముందుకు వెళ్ళాలి, అంతే. లక్ష్యం వేరు, కోరిక వేరు. కోరిక తీరాలని పరిగెడితే తగిలేది ఎదురు దెబ్బలే. అదే లక్ష్యం నెరవేరాలని అడుగులు పడితే ఎదురొచ్చేదల్లా విజయాలే. కొన్ని కొన్నిసార్లు మన మాటలు పనిచేయనప్పుడు మౌనంగా ఉండి చూడు. ఆ మౌనం ఎదుటివారి గుండెల్లో గుబులు పుట్టిస్తుంది. మౌనం కంటే మాటలే ఎక్కువ పనిచేస్తాయి అని అనుకున్నప్పుడు మాత్రమే నువ్వు మాట్లాడు. ఎవరితోనూ మీ రహస్యాలు చెప్పుకోవద్దండి. మీ రహస్యాలను మీరే దాచుకోలేకపోతే మరి ఇతరులు ఎలా దాచుకుంటారు? ఒకసారి ఆలోచించండి. మనిషి బ్రతకటానికి పెద్దగా ఖర్చు ఉండదు. కానీ ఎప్పుడైతే ఎదుటివారిలో బ్రత ఎదుటివారిలాగా బ్రతకాలని అనుకుంటాడో అప్పుడే ఖర్చు. అన్ని విషయాల గురించి తెలుసుకునేలా చేసేది జ్ఞానం. ఎంతవరకు గుర్తుంచుకోవాలో ఎంతవరకు వదిలేయాలో తెలిపేది వివేకం. కానీ వివేకం లేని జ్ఞానం వ్యర్థం. ప్రపంచంలో ప్రతి ఒక్కరూ మంచివారే, మోసం చేసే అవకాశం రానంత వరకు. అనుభవం లేని చదువు కన్నా చదువు లేని అనుభవం గొప్పది. చదువుకున్న వాళ్లను చదువుకున్న వాళ్ళంతా గొప్పవాళ్ళు కాలేరు. చదువు లేని వారు అప్రజ అప్రయోజకులు కాదు. అర్థం అపార్థం రెండింటికి ఒక అక్షరమే తేడా. అర్థం చేసుకుంటే స్నేహం అవుతుంది, అపార్థం చేసుకుంటే శత్రుత్వం అవుతుంది. ఒక చెట్టుకు కాసిన వంద కాయలు ఒకే రుచి కలిగి ఉంటాయి. కానీ ఒక తల్లికి పుట్టిన బిడ్డలందరూ ఒకే గుణం కలిగి ఉండరు. జీవితంలో వినయంగా ఉండటం అలవాటు చేసుకో, లేకపోతే జీవితమే దాన్ని నీకు అలవాటు చేస్తుంది. మూర్ఖుల సభలో ఒకే ఒక పండితుడు ఉన్నప్పుడు అతను మౌనంగా ఉండటమే మేలు. నష్టపోతున్నావని తెలిసి కూడా కొన్ని ఇష్టపడుతున్నావంటే చివరికి కష్టం మాత్రమే మిగులుతుంది. మంచివాడు చెడ్డవానిగా మారటానికి వంద మార్గాలున్నాయి. కానీ చెడ్డవాడు మంచివానిగా మార్క మారటానికి ఒకే ఒక మార్గం ఉంది, తన తప్పు తాను ఒప్పుకోవటమే. జీవితంలో ఎవరు ఎంత విర్రవీగినా సమయం అనేది మాత్రం తప్పక గుణపాఠం నేర్పిస్తుంది. మనిషి ఎంతటి మూర్ఖుడంటే ఎదుటివాడు కష్టాలు చెప్పినప్పుడు నవ్వుకొని తన దాకా రాగానే గగ్గోలు పెట్టే అంతగా మూర్ఖుడు. అబద్ధంలో ఉన్న భయం కంటే నిజంలో ఉన్న ధైర్యం గొప్పది. తప్పుడు మార్గంలో ఉన్న ఆనందం కన్నా నిజాయితీలో ఉండే గర్వం గొప్పది. నీకోసం ఏడ్చేవారు ఉంటే నీ అదృష్టంగా భావించు. నిన్ను చూసి ఏడ్చేవారు ఉంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉందని సంతోషించు. ఎవరూ ఊరికే కఠినంగా మారిపోరు. కొన్ని పరిచయాలు, కొన్ని బంధాలు, కొన్ని సంఘటనలు, కొన్ని బాధలు వారిని అలా మారేలాగా చేస్తాయి. బురద లేకుండా కమలం, మరణం లేని ఇల్లు, నొప్పి లేని గుండె, కష్టాలు లేని మనిషి, వైఫల్యం లేకుండా విజయం మరియు మనస్సాక్షికి మించిన సాక్షి ఎక్కడైనా దొరికితే దేవుడికి ఫిర్యాదు చేయవద్దు. జ్ఞానం ఉన్నవారితో వాదించి ఓడినా జ్ఞానం వస్తుంది. అజ్ఞానులతో వాదించకు, నీ విజ్ఞతనే కోల్పోతావు నువ్వు. మన అమాయకత్వమే మనల్ని బాధిస్తుంది. మన అత్యాసే మనల్ని వేధిస్తుంది. మన అజ్ఞానమే అగాధంలో తోసిస్తుంది. మన అవివేకమే అంధకారంలో వదిలేస్తుంది. జీవితంలో నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరిగితే ఏ సమస్య ఉండదు. ఒకవేళ అలా జరగకపోతే ఆయాసం, ఆందోళన తప్పితే జరిగేదేమీ ఉండదు. అందుకే ఏం జరిగినా నిబ్బరంగా ఉండటం నేర్చుకోవాలి మనం. ఎవరికంటేనూ నీవు గొప్పగా ఉండాలని కోరుకోకు. నీ గతంలో కంటే ఇప్పుడు నువ్వు బాగుంటే చాలు అనుకో. ఎందుకంటే ఆశ పుట్టినంత త్వరగా అవకాశం పుట్టదు కదా. పైకి క్రూరంగా కనిపించే మృగాలు ఆకలి కోసం మాత్రమే వేటాడతాయి. కానీ పైకి అందంగా కనిపించే మనిషి వినోదం కోసం వేటాడతాడు. నీ భయాలను ఎవరితోనూ చెప్పకు, నీలోనే దాచుకో. నీ ధైర్యాన్ని మాత్రం నలుగురికి చెప్పి అందరితోనూ పంచుకో.
మాటలనేవి తాళం చెవి లాంటివి. మీరు సరైన వాటిని ఎన్నుకుంటే అవి ఎటువంటి కఠిన హృదయాన్నైనా గెలవగలవు, ఎటువంటి నోరునైనా మూయించగలవు. పంచదార తీయగా ఉందని ఎక్కువగా తినటం ఆరోగ్య ఆరోగ్యానికి హానికరం కదా. అలాగే మనుషులు మాటలు తీయగా ఉన్నాయని నీ బలం బలహీనతలు అన్నీ పంచుకోవటం కూడా జీవితానికి హానికరమే అవుతుంది. కొత్తగా ఉన్నప్పుడు దేన్నైనా అపురూపంగానే చూసుకుంటాం. రోజులు గడిచి పాతబడిన కొద్దీ వాటిపై ఆకర్షణ తగ్గిపోయి పట్టించుకోవటం మానేస్తాం. అది వస్తువైనా పర్వాలేదు, మనిషి అయితే కష్టం. అది వస్తువు అయితే పర్వాలేదు, కానీ మనిషి అయితేనే కష్టం.